Hi friends, I'm Rasi. Welcome to our channel Rasi Rayapati. ఈరోజు మన వీడియో వచ్చేసి Dhaba style paneer butter masala and dhaba style phulka. మన ఛానల్లో ఈ వీడియో చేయమని ప్రభాకర్ గారు అయితే అడిగారు. సారీ అండి, వీడియో కొంచెం లేట్ అయింది. సో ఇప్పుడు ఇది ప్రిపరేషన్ చూద్దాం. సో నేను ఇక్కడ ముందుగా గోధుమ పిండి తీసుకొని మనమైతే పూరీ పిండి కలుపుకుంటాం కదా, దానికంటే కొంచెం సాఫ్ట్గా అయితే ఈ పుల్కాల కోసం పిండి కలుపుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇదైతే ఒక 10 to 15 minutes అయితే కలిపి నానబెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ గ్రేవీ కోసం అయితే కావాల్సినన్ని ఆనియన్స్, అలాగే 2 బిగ్ సైజ్ టమాటోస్ అండ్ అలాగే చిల్లీస్ని అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత అందులో బటర్ వేసుకోవాలి. ఈ కర్రీకి బటర్ ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా బటర్ వేసుకున్న తర్వాత తగినంత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ బటర్ అంతా మెల్ట్ అయ్యి ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఇందులో చెక్క, లవంగాలు, అలాగే 2 ఏలకలు కూడా దంచి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవైతే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని మొత్తం కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. తర్వాత ఒకసారి కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటోస్, సో అవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 10 వరకు వెల్లుల్లి, అలాగే 1 ఇంచ్ అల్లం కూడా వేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకున్నాను. ఇప్పుడు లిడ్ పెట్టేసి టమాటో సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. తర్వాత ఇది మొత్తం మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఏమైనా తొక్కలుంటే పోవడానికి నేనైతే ఇక్కడ ఇలా
స్ట్రెయిన్ చేస్తున్నాను.
ఇప్పుడు ఆ పేస్ట్ అంతా పక్కన పెట్టేసి నెక్స్ట్ కర్రీ కోసం అయితే ఆనియన్స్ని ఇలా చిన్న పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో బటర్ వేసుకొని అలాగే కొంచెం నెయ్యి కూడా వేసి చెక్క, లవంగాలు, అలాగే 2 యాలకులు, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఆనియన్స్ అయితే ఇలా పింకిష్గా అవుతాయి. ఇప్పుడైతే ఇందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కారాన్ని అండ్ అలాగే గరం మసాలా అండ్ ధనియాల పొడి వేసుకొని మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్స్ ఉంచితే ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తం ఇందులో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడే ఇదే స్టేజ్లో అయితే సాల్ట్ అండ్ కారం సరిపోయిందా లేదా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కొంచెం తగ్గింది, నేనైతే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేస్తే ఇది ఒక 5 మినిట్స్లో బాగా ఉడుకుతుంది. ఇదే స్టేజ్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా చిల్లీస్, అవైతే వేసుకుంటున్నాను. అండ్ అలాగే కసూరి మెంతి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని క్యూబ్స్లా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను అయితే వేసుకోవాలి. ఇలా పన్నీర్ పీసెస్ మొత్తం వేసుకొని మొత్తం కలిసేలా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇదైతే బాగా ఉడికిపోతుంది. ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ అలాగే లాస్ట్లో బటర్ వేసుకోవాలి. ఈ కర్రీకి బటర్ ఎంత ఉంటే టేస్ట్ అయితే అంత ఎలివేట్ అవుతుంది. ఇంకా మనకి Dhaba Style Paneer Butter Masala అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పుల్కా ప్రిపరేషన్ అయితే చూద్దాం. మనం ముందుగా పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అవైతే చిన్న చిన్న పూరీల్లాగా అయితే చేసుకుందాం. ఈ పూరీల్ని ఆయిల్ లేకుండా ప్యాన్ మీద వేసి 2 సైడ్స్ అయితే 2 సెకండ్స్ 2 సెకండ్స్ కాల్చుకోవాలి. ఇది ఇలా గ్రిల్ మీద పెట్టుకొని ఈవెన్గా కాల్చుకోవాలి. మా ఈ పుల్కా అయితే చాలా బాగా పొంగుతున్నాయి చూసారా. ఈ పుల్కా ఇంత బాగా పొంగాలంటే పిండి కలుపుకునేటప్పుడే సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. అండ్ అలాగే ఈ పుల్కాల కోసం పూరీని అయితే చాలా చిన్నగా అండ్ ఈవెన్గా అయితే చేసుకోవాలి. అలా చేస్తే ఈ పుల్కాలు అయితే చాలా బాగా పొంగుతాయి. సేమ్ మనకి దాబా స్టైల్లో ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. చూసారు కదా, ఇక్కడ నేను చేసే ప్రతి పుల్కా అయితే ఎంత బాగా పొంగుతుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సో ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే ఈ పన్నీర్ బటర్ మసాలా అండ్ పుల్కా ఎలా ఉన్నాయో ఒక కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.